అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ రెసిపీ. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని తేలిగ్గా ప్రిపేర్ చేయవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా ఇంగువను తీసుకోవాలి. వీటిని ఇంగు పలుకులను కూడా అంటారు. మార్కెట్లో ఈజీగా లభిస్తుంది. వీటిని దంచి వంటకాల్లో యూస్ చేసినట్లయితే మంచి వాసన వస్తుంది. వీటి బదులు ఇంగు పౌడర్నైనా యూస్ చేయవచ్చు. ఇంగు పలుకును తీసుకొని ఒక రోల్లో వేసి మెత్తగా దంచాలి. కొద్దిగా మెంతి పౌడర్ను కూడా వేసి రెండు మిక్స్ చేయాలి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. One is to two ratio రెండు కప్పుల వాటర్ని వేసి బాయిల్ చేయాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా బాయిల్ చేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒక కప్పు గోధుమ రవ్వను వేయాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాచ్లు వైజ్గా వేయాలి. గరిటె సహాయంతో కలుపుతూ దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాన్ని తీసుకొని చల్లారనివ్వాలి. గోధుమ రవ్వ వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని పలచగా పరవాలి. ఇలా చేయడం వల్ల త్వరగా చల్లారుతుంది. వేరొక కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలను వేయాలి. క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ తాలింపు వేయాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేయాలి. బాగా వేగనివ్వాలి. తాలింపు మగ్గిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని బారు ముక్కలుగా కట్ చేయాలి. ఈ సీజన్లో లభించే పండుమిర్చి ఒకటిని బారుగా కట్ చేశాను. కొద్దిగా కరివేపాకు వేయాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా లైట్గా వేగనివ్వాలి. ఇలా వేగిన దానిలో ముందుగా దంచి ఉంచిన ఇంగువ మరియు మెంతిపిండి పౌడర్ను కూడా వేయాలి. చల్లారిన గోధుమ రవ్వను వీడియోలో చూపించిన మాదిరిగా చేత్తో నలపాలి. పొడి పొడిగా తయారవుతుంది. తాలింపు మిశ్రమంలో పొడి పొడిగా ఉన్న గోధుమ రవ్వను వేయాలి. గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. ఒక నిమ్మకాయలో సగభాగాన్ని తీసుకొని గోధుమ రవ్వలో నిమ్మరసాన్ని పిండాలి. నిమ్మరసం అనేది పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం కలిసే విధంగా కలపాలి. సర్వింగ్ ప్లేట్లో తీసుకొని. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.